హలో హాయ్ అండి. ఈ సండే మా సంఘ కార్తీక వన సమారాధన జరుపుకున్నాము. అనివార్య కారణాల వల్ల తప్పనిసరి పరిస్థితులలో మూడు నాలుగు రోజుల్లో చాలా దగ్గర చేసి సంఘ సభ్యుల నిర్ణయం తీసుకున్నారు. ఎప్పుడూ ప్రారంభంలోనే అందరూ మీటింగ్ ఏర్పాటు చేసుకుని నిర్ణయం తీసుకునేవారు. ఈసారి అలా కుదరలేదు. అసలు ఫంక్షన్ జరుగుతుందో లేదో అనుకునే టైంలో చాలా పట్టుదలగా చాలా కష్టపడి సభ్యులందరూ ఏర్పాట్లు చేశారు. పేర్లు చెప్పడం కుదరదు, ఎందుకంటే ఎవరొకరి పేరు మర్చిపోతే అదొక ఇబ్బంది కదా. ఇంత దగ్గర చేసి కాబట్టి చాలా హడావిడిగా చాలా టెన్షన్ పడి రాత్రి పగలు చాలా కష్టపడ్డారు అందరూ కూడా. అలాగే ఉసిరి చెట్టు దగ్గర దామోదర పూజ చేసుకుని చాలా ప్రశాంతంగా చాలా బాగా చేసుకున్నాము. సభ్యులందరూ కూడా సండే కాబట్టి భోజనం టైం అయ్యేటప్పటికి చాలా బాగా వచ్చారు. అలా కాకుండా మార్నింగే సెవెన్ థర్టీ ఎయిట్ లోపల అందరూ వస్తే పిల్లలతో ఆటలు అవి ఆడించి డ్యాన్స్ ప్రోగ్రాంలు అవి నిదానంగా ఇవ్వటానికి బాగుంటుంది. ఈ భోజనం చేశాక అంత ఒక్కొక్కళ్ళు పార్టిసిపేట్ చేయలేరు. అలా కాకుండా అందరూ కూడా సెవెన్ థర్టీ ఎయిట్ లోపల వచ్చేలాగా ఏర్పాటు చేసుకోండి. ఈసారి లెవెన్ థర్టీ లెవెన్ కల్లా వచ్చారు. మనం భోజనం చేసేటప్పుడు కొన్ని డ్యాన్స్లో కొన్ని ప్రోగ్రామ్స్ అయిపోతే నిదానంగా అందరికీ అవకాశం వస్తుంది. అంతేగాని భోజనం ఒక పక్కన ఇదో పక్కన అయితే అలా కుదరట్లేదు. పోయినసారి అయితే బాగానే వచ్చేసారు, అన్నీ ఒక పద్ధతి ప్రకారం జరిగినవి. ఈసారి కూడా అన్నీ బాగానే జరిగినాయి.
ईश्वरं सच्चिदानन्दरूपं लसत्कुण्डलं गोकुले भ्राजमानं यशोदाभियोलूखलाधावमानं परामृष्टमत्यङ्गदो धृत्य गोप्या। रुदन्तं मुहुर्नेत्रयुग्मं मृजन्तं कराम्भोजयुग्मेन सातङ्गनेत्रं मुहुश्वासकम्ब ईश्वरं सच्चिदानन्दरूपं लसत्कुण्डलं गोकुले भ्राजमानं यशोदाभियोलूखलाधावमानं परामृष्टमत्यङ्गदो धृत्य गोप्या। रुदन्तं मुहुर्नेत्रयुग्मं मृजन्तं कराम्भोजयुग्मेन सातङ्ग।
వంటల మెను వచ్చి మిరపకాయ బజ్జీ, బూరెలు, పులిహోర, బిర్యానీ, బ్రెడ్ హల్వా, పన్నీరు, జీడిపప్పు, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. అవన్నీ చెప్పడానికి టైం సరిపోదు.
ఎంత దగ్గర చేసైనా ఎంత టెన్షన్ పడైనా చాలా బాగా జరిగింది. ఎందుకంటే ఒక ఇంట్లో ఫంక్షన్ చేయడానికే మనం చాలా ఎలా జరుగుతుందో అని చాలా ఆలోచిస్తాము, చాలా టెన్షన్ పడతాము. ఇది అలా కాకుండా నాలుగు ఐదు ఊర్లు కలుపుకొని అందరినీ పిలిచి చేయటం అంటే మాటలా. కానీ ఎప్పుడు కూడా అన్నపూర్ణాదేవి భోజనంలాగా అలాగా ఎవరికి లేదనకుండా చాలా మిగిలేలాగే చేస్తారు. చాలా బాగా చేశారు వంటలు కూడా. మారిశెట్టి పూసమ్మ గారి బృందం ఎప్పుడు వీళ్ళే చేస్తున్నారు ఒక ఫోర్ ఇయర్స్ నుంచి బాగా చేశారు. వంటలన్నీ బాగున్నాయి, అన్నీ నిదానంగా చాలా బాగా జరిగినాయి. ఈసారి అసలు ఎప్పుడు ప్రారంభ దశలోనే నిర్ణయం తీసుకునేవారు, మీటింగ్ పెట్టుకుని ఎప్పుడు చేద్దామని ఒక రెండు వారాల ముందు. ఈసారి కొంచెం మోహన్ వాళ్ళ మిస్సెస్కి కొంచెం ఒంట్లో బాగోపోవటం, చాలా అమ్మాయికి సీరియస్ అవ్వటం వల్ల చాలా దగ్గర చేసి పెట్టాల్సి వచ్చింది. అందరూ అర్థం చేసుకుంటారని, అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే భోజనాలు క్యూ పద్ధతిలో అందరూ చాలా పద్ధతిగా భోజనాలు చేశారు. పిల్లలందరూ కూడా చాలా బాగా డ్యాన్స్లు అవి చేశారు. కూచిపూడి డ్యాన్స్ అమ్మాయిలు పాకా సిస్టర్స్ చాలా బాగా చేశారు. అందరూ కూడా ప్రతి ఒక్క పిల్లల్లో ఏదో ఒక కళ ఉంటుంది. వాళ్ళకి ఏది ఇష్టమో అది ట్రైనింగ్ ఇప్పించండి. డ్యాన్సులు అంటే డ్యాన్సులు, పాటలు అంటే పాటలు, మొత్తం మీద ఏదో ఒకటి ఉంటుంది వాళ్ళకి. ఆ కళ బయటికి తీసి వాళ్ళకి నేర్పించాలి. ప్రతి ఒక్క పిల్లలకి కూడా ఏదో టాలెంట్ ఉండాలని నేను అనుకుంటున్నాను. వచ్చే సంవత్సరం ఇలా కాకుండా అందరూ లేడీస్ ఏంటి పిల్లలేంటి బాగా పార్టిసిపేట్ చేయాలని, మంచి మంచి గిఫ్ట్లు పొందాలని అనుకుంటున్నాను. అందరూ కూడా.